అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మే ఒకటి. అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం, మేడే అని కూడా పిలుస్తారు. ఇది అనేక దేశాలలో కార్మిక ఉద్యమం మరియు కార్మికుల పోరాటాలు మరియు లాభాలను స్మరించుకోవడానికి మే ఒకటిన జరుపుకునే ప్రభుత్వ సెలవుదినం. ఈ సెలవుదినం యొక్క మూలాలు కార్మిక సంఘాల ఉద్యమంతో, ముఖ్యంగా ఎనిమిది గంటల పని దిన ఉద్యమంతో ముడిపడి ఉన్నాయి. ఇది ఎనిమిది గంటలు పని కోసం, ఎనిమిది గంటలు వినోదం కోసం మరియు ఎనిమిది గంటలు విశ్రాంతి కోసం కోరింది. మే పదకొండు మదర్స్ డే. మదర్స్ డే అనేది కుటుంబం లేదా వ్యక్తి యొక్క తల్లిని, అలాగే మాతృత్వం, మాతృబంధాలు మరియు సమాజంలో తల్లుల ప్రభావాన్ని గౌరవించే వేడుక. శాస్త్ర సాంకేతిక రంగంలో దేశం సాధించిన విజయాలను గౌరవించడానికి మరియు శాస్త్రవేత్తలు, పరిశోధకులు, ఇంజనీర్లు మరియు ఈ రంగంలో ఇతరుల సహకారాన్ని గుర్తించడానికి ప్రతి సంవత్సరం మే పదకొండున జాతీయ సాంకేతిక దినోత్సవం జరుపుకుంటారు. ఈ దినోత్సవాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరుపుకున్నారు మరియు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండు మరియు పదమూడు తేదీలలో పోఖ్రాన్లో భారతదేశం విజయవంతంగా అణు పరీక్షలు నిర్వహించినందుకు గుర్తుగా ఈ తేదీని ఎంపిక చేశారు. కామన్వెల్త్ దినోత్సవం మే ఇరవై నాలుగు. ఇది మార్చిలో రెండవ సోమవారం జరిగే కామన్వెల్త్ దేశాల వార్షిక వేడుక. కామన్వెల్త్లోని ఎంపిక చేసిన సభ్య దేశాలలో ఈ తేదీకి కొంత అధికారిక హోదా ఉన్నప్పటికీ, ఈ తేదీ ఆచారాలు కామన్వెల్త్ అంతటా ఏకరీతిగా ఉండవు మరియు చాలా కామన్వెల్త్ దేశాలలో ఈ తేదీని ప్రభుత్వ సెలవుదినంగా జరుపుకోరు. ప్రపంచ పొగాకు రహిత దినోత్సవం మే ముప్పై ఒకటి. ప్రపంచ పొగాకు రహిత దినోత్సవం డబ్ల్యూఎన్టీడీ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటిన జరుపుకుంటారు. వార్షిక ఆచారం పొగాకు వాడకం వల్ల కలిగే ప్రమాదాలు, పొగాకు కంపెనీల వ్యాపార పద్ధతులు, పొగాకు వాడకానికి వ్యతిరేకంగా పోరాడటానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఏమి చేస్తోంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆరోగ్యం మరియు ఆరోగ్యకరమైన జీవన హక్కును పొందేందుకు మరియు భవిష్యత్తు తరాలను రక్షించడానికి ఏమి చేయగలరో ప్రజలకు తెలియజేస్తుంది.